హలో, నమస్తే. నేను మీ Ooha. Welcome to Sai Ooha vlogs. ఈరోజుటి వీడియోలో మనం మష్రూమ్ కర్రీ తయారీ విధానాన్ని చూద్దాం. ఈ మష్రూమ్ కర్రీని చపాతీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, వైట్ రైస్లోకి కానీ ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఈ కర్రీ కోసం 250 గ్రామ్స్ మష్రూమ్ని తీసుకుంటున్నానండి. నేను వీడియోలో చూపించిన విధంగా మష్రూమ్స్ అన్నిటిని క్లీన్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, నెయిల్తో మనం ఇలా అన్నా కూడా మొత్తము ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో క్లీన్ చేయండి. ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసేసానండి. ఇప్పుడు మనం ఒక్కొక్క మష్రూమ్ని 3 పీసెస్గా కట్ చేసుకుందాం. కట్ చేసిన మష్రూమ్స్ అన్నిటిని వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకుందాం. వాటర్లో క్లీన్ చేసిన మష్రూమ్స్ అన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మనం గ్రేవీ కోసం టమాటో ప్యూరీని చేసుకుందామండి. కొన్ని కాజుని అండ్ ఒక బిగ్ సైజ్ టమాటాని 4 ముక్కలుగా కట్ చేసి దాన్ని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఒక బిగ్ సైజ్ ఆనియన్ని సన్నటి తరుగులాగా కట్ చేసి ఆ తరుగును కూడా యాడ్ చేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నటిగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకుందాం.
1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ అండ్ మిర్చిని ఫ్రై చేద్దాం. 1 టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ని కూడా యాడ్ చేద్దాం. మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇప్పుడు యాడ్ చేద్దాం. మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేద్దాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గనిద్దాం. అప్పుడు అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా నీట్గా ఫామ్ అవుతుంది. రుచికి సరిపడు కారంని యాడ్ చేద్దాం. నాకు 1 టేబుల్ స్పూన్ పట్టిందండి. కొంచెం ఎక్స్ట్రా కావాలన్నా యాడ్ చేసుకోండి. మీకు స్పైసెస్ ఎలా ఉండాలో చూసుకొని అలా యాడ్ చేయండి కారంని. మొత్తం బాగా కలిసేలా నాలుగు వైపులు మంచిగా కలుపుకుందాం. ఆల్రెడీ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా అండ్ కాజు ప్యూరీని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాం. 1 టేబుల్ స్పూన్ కర్డ్ని కూడా యాడ్ చేసుకుందాం. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాం.
1 స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేద్దాం. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని పిల్లల నుండి పెద్దల వరకు అందరూ బాగా లైక్ చేస్తారు. చపాతీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసి సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.